ఈ తెల్ల మిరపకాయలు పెద్దగా కారంగా ఉండవు కాబట్టి వీటితో మనం బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. వాముని మిరపకాయ లోపల కాకుండా ఉప్పుతో పాటుగా ఇలా పిండిలో వేసుకొని కలుపుకొని బజ్జీలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మూకుట్లో నూనె మీడియంగా వేడి చేశాక మిరపకాయల్ని శనగపిండిలో ముంచి ఇలా బజ్జీలు వేసుకొని ఎర్రగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే నూనెలో కొన్ని పల్లీలు వేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని పుట్నాల పప్పును కూడా వేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పుట్నాల పప్పు త్వరగా వేగిపోతుంది కాబట్టి మాడిపోకుండా ఉండేలాగా చూసుకోండి, లేదు అంటే రుచి మారిపోతుంది. ఇప్పుడు వెడల్పాటి మూకుట్లో వేయించిన బజ్జీలను ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చి మామిడికాయ తురుము, టమాటో ముక్కలు, కొత్తిమీర తురుము, మీ రుచికి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు, కారం, కొంచెం వేయించిన ధనియాల పొడి, చాట్ మసాలా, నిమ్మరసం కూడా పిండి చేత్తో బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత పైనుండి కొన్ని మరమరాలు, వేయించిన పల్లీలు, పుట్నాలు కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో రుచికరమైన బజ్జీ మిక్స్చర్ రెడీ అయిపోతుందండి. మనం వేసిన బజ్జీలోను మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మిక్స్చర్లో కొంచెం ఉప్పు తక్కువగా వేసుకోండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఈ బజ్జీ మిక్స్చరు ఈవినింగ్ స్నాక్ లాగా తినడానికి చాలా బాగుంటుంది.